గరిష్టానికి బంగారం తొంభై ఎనిమిది వేల రూపాయలు మించిన ధర. అంతర్జాతీయంగా దేశీయంగా బంగారం ధర సరికొత్త గరిష్టాలకు చేరింది. అంతర్జాతీయ ఆర్థిక కత్త ఉద్రిక్తతలు, అమెరికా చైనా మధ్య అంతరాలకు పెరుగుతున్న అంతకంతకు పెరుగుతున్న టారిఫ్ యుద్ధం నేపథ్యంలో సురక్షితమని భావించి బంగారం వెండిపైకి పెట్టుబడులు తరలి వస్తున్నాయి. అయితే ఫలితంగా అంతర్జాతీయంగా ఔన్సు ముప్పై ఒకటి పాయింట్ పది సున్నా ఒకటి సున్నా గ్రాములు మేలిం బంగారం ధర మంగళవారంతో పోలిస్తే బుధవారం నూట ఏడు డాలర్లకు మించి పెరిగి మూడు వేల మూడు వందల ముప్పై డాలర్లకు చేరింది.
పుత్తడి ధర మూడు వేల మూడు వందల డాలర్లను తాకడం చరిత్రలో ఇప్పుడే. ఫలితంగా దేశీయ విపణిలో పసిడి ధర బగ్గుమంది. హైదరాబాద్ బులియన్ విపణిలో బుధవారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయానికి పది గ్రాముల మేలిమి బంగారం ఇరవై నాలుగు క్యారెట్లు తొంభై ఎనిమిది వేల నాలుగు వందలు, అంటే ఇంకొక పదహారు వందలు తక్కువ ఉంది లక్ష రూపాయలకు.
లక్ష రూపాయలు అవుతుంది. ఇక
పదహారు వందలు తక్కువ ఉంది లక్ష రూపాయలకు తులం బంగారం.
లక్ష దాటితే తొందరనే
తులం బంగారం. ఇక మనం Congress పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తులం బంగారం కూడా పెడతామని చెప్పినాం.
తులం బంగారం
ఈ తులం బంగారం పంచాది ఎటుపోయిందో, తులం బంగారం లేదు, ఏమీ లేదు. గరిష్టానికి బంగారం ఇగో ఈ పరిస్థితిలో ఉంది.
బంగారం మాత్రం బంగారమే అయింది.
ఇంకొక